సూపర్. చూస్తారు కదా, ఎట్లా పడుతుంది నీళ్ళు. ఇట్లా వేయాలి. ఇట్లా వేస్తే మనకి పంట వస్తుంది, మొక్కజొన్న మంచిగా. ఓకేనా? పెద్ద అవుతుంది. బాయ్. అట్టుకున్నా, ఇది అట్టుకున్నాక ఇది చూస్తారు కదా, చూస్తారు కదా, ఇవన్నీ చేయాలి. పొలం పని ఎవరికైతే రాదో కొద్దిగా మీకు సమ్మర్లో సెలవులు ఉన్నప్పుడు వచ్చి చేసుకోర్రి, నేర్చుకోర్రి. అట్లా ఇక నాకైతే వస్తుంది. ఎంతమంది తెలిసినా తెలియక ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి చేసుకోవాలి. ఓకేనా? ఇట్లా రైతు కష్టం ఎట్లా ఉంటుందని చూడాలి ఒకసారి. అన్ని రుచి చూస్తారు కానీ రైతు కష్టం ఏందో రుచి చూడాలన్నమాట. చూడాలి, చూస్తేనే అర్థమవుతుంది ఎట్లా అనేది. ఇట్లా విత్తనాలు వేసిన తర్వాత ఇట్లా మొక్క ఇట్లా చిన్న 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 పెడతాయి అనమాట. చూస్తారు కదా రైతు యొక్క కష్టం ఎట్లా ఉంటుందో.